Double B T రోడ్డుకి సెకండ్ బిట్ ఇది. ఇది దారి, ఆ ముందుదే దారి అంటే రోడ్డు, బీటీ రోడ్డు. పావు తక్కువ రెండు ఎకరాలు అంటే ఎకరం ముప్పై గుంటలు అమ్మకానికి ఉంది. ఇటు కోళ్ళ ఫార్మ్స్ ఉన్నాయి, కోళ్ళ ఫార్మ్స్ వరకు వస్తుంది. ఇందులో ఒక బోర్ ఉంది, కింది వరకు వస్తుంది, చెట్లు దాటిపోయి. ఇది జిల్లాకి దగ్గరగా ఉంటుంది. జిల్లాకి పది కిలోమీటర్లు, జనగాం జిల్లా, జనగాం మండలం, జనగాం రిజిస్ట్రేషన్. హైదరాబాద్ నుంచి తొంభై కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. ఇది డబుల్ రోడ్డు, దీనికి సెకండ్ బిట్టు, దీనికి సెకండ్ బిట్ ఇది. Clear title property, pure red soil ఇది. దీనికి రోడ్ ఫేసింగ్ కూడా బాగానే ఉంది. పక్కనే కోళ్ళ ఫార్మ్స్, కింది వరకు వస్తుంది, కింది వరకు వస్తుంది అక్కడ.